హలో, అంతా బాగున్నారా? నేను నేను బాగున్నాను, మీరు బాగున్నారని భావిస్తాను. మరి ఈరోజు అంటే డిసెంబర్ ఇరవై నాలుగు Consumers Day, వినియోగదారుల విజయోత్సాహం. వినియోగదారులు వాళ్ళు నిజంగా కొంతమంది ఉన్నారు అసలుకి వినియోగదారులు ఎలాగ ఫైట్ చేశారంటే, మన విశాఖపట్నంలోనే ఒకసారి ఒక అద్భుతం జరిగింది. సుమారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేల రెండు మధ్యలో ఒక వ్యక్తి బస్సు ఎక్కినప్పుడు ఆ బస్సులో పావలా టికెట్ ఇవ్వ చేంజ్ పోగా పావలా ఇవ్వలేదని చెప్పేసి ఆ కండక్టరు ఇతన్ని మధ్యలోనే స్టా దింపివేయటం జరిగిందని ఈ సంఘటనకి చాలా బాధపడి అతని కన్స్యూమర్ కోర్టుకి వెళ్తే సుమారు మూడు నాలుగు సంవత్సరాల పాటు స్ట్రగుల్ అయ్యాడు. కానీ చాలా చక్కని తీర్పు వచ్చింది. దాని వివరాలు మనం ఇంకా ముందుకు వెళ్తే ఈ మధ్య కాలంలోనే బెంగళూరులో రమేష్ అనే వ్యక్తి ఒక చోటు నుంచి ఇంకో చోటికి, బహుశా శాంతినగర్ నుంచి మెట్రో వరకు వెళ్ళేటప్పటికి నలభై రూపాయలు ముప్పై తొమ్మిది రూపాయలు టికెట్, నలభై రూపాయలు ఈయనిచ్చాడు. ఆ ఒక్క రూపాయి ఆ కండక్టర్ అమ్మ, అంటే లేడీ కండక్టర్ అన్నమాట, ఆవిడ ఇవ్వలేదు. ఇతను అడిగాడు, నాకు నా రూపాయి నాకు ఇమ్మని. ఆ ఆవిడ ఎలా చెప్పిందంటే, ఒక రూపాయి గురించి అడుగుతావా, నువ్వేంటి, నీ బ్రతుకేంటి అని చెప్పి బండ బూతులు తిట్టిందండి. చాలా హర్ట్ అయ్యాడు అతను, ఎంతగానో హర్ట్ అయ్యాడు. అంతమంది మధ్యలో తన బండ బూతులు ఒక రూపాయి కోసం చేస్తావా అని చెప్పి అనేటప్పటికి హర్ట్ అయిన వ్యక్తి అతను ఏం చేశాడంటే కన్స్యూమర్ కోర్టులో ఈ కేసును వేశాడు. మూడు సంవత్సరాల పాటు పోరాడాడండి. సాధారణంగా కన్స్యూమర్ కోర్టులో మనం కేసు వేసినప్పుడు అది హీరింగ్ రావడానికి సుమారు ఒక మూడు నెలలు నాలుగు నెలలు పడుతుంది. కానీ అక్కడి నుంచి ఆల్మోస్ట్ ప్రతి పదిహేను రోజులకి ఇరవై ఒక్క రోజులకి వాళ్ళకి ఒక ఆర్డర్ ఉంటుంది, దాని ప్రకారం వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. పనులన్నీ మానుకొని వెళ్ళాల్సి వస్తుంది. మరి అలాగా పాపం అతను ఎన్నిసార్లు వెళ్ళాడో, మూడు సంవత్సరాల పాటు స్ట్రగుల్ చేస్తే చివరికి అంతిమ విజయం. కామన్ మ్యాన్తో పెట్టుకోవద్దు, కామన్ మ్యాన్తో పెట్టుకోవద్దు అని ఈ ఎంప్లాయీస్కి కానీ సంస్థలు కానీ హెచ్చరించే విధంగా ఈ కన్స్యూమర్ కోర్టు తీర్పు తెచ్చిందండి. అద్భుతమైన తీర్పు. అంతేకాదు, పదిహేను వేల రూపాయలు నువ్వు కాంపన్సేషన్గా ఇవ్వాలి, ఒకవేళ నువ్వు ఇవ్వలేనంటే నెలకు ఆరు వేల రూపాయలు అతనికి ఇంట్రెస్ట్ పే పే చేయి అని తీర్పు చెప్పిందండి కోర్టు. దాంతో ఏమీ చేయలేక ఆ కాంపన్సేషన్ కట్టి, ఎందుకంటే ఇలాంటి జాబ్ పోతుంది, బయటకు వచ్చిందండి. ఇలాగ చూసుకుంటే అనేక రకాలైన అనేక విధాలైన మనుషులు కోర్టులో కేసు వేయటం, ఆ కేసులో నెగ్గడం జరిగింది. కానీ దీనికి కావాల్సిందంటే ఓపిక. రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పడుతుంది. మరి ఈ ల్యాగ్ కనుక లేకుండా ఉంటే ఇంకా అనేక కేసులు ఫైల్ అవడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి ఒక వ్యక్తి రైల్వేలో టికెట్ రిజర్వేషన్ చేసుకొని దానికి ఆ ట్రైన్ క్యాన్సిల్ అవటం మూలంగా ఆ టికెట్ డబ్బులు వాపస్ చేశారు. కానీ దానికి రిజర్వేషన్ డబ్బులు ముప్పై ఐదు రూపాయలు వెనక్కి ఇవ్వలేదండి.
దాని గురించి కేసు వేస్తే మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు కేసు నడిచిందండి. చివరికి అతని డబ్బుతో పాటు పదహారు వేల రూపాయల కాంపెన్సేషను అతను ఒక్కడికే కాదండి, మూడు లక్షల మందికి ఆ రోజున ఎవరైతే బుక్ చేశారో వాళ్ళందరికీ కూడా ఆ డబ్బులు ఇవ్వటం జరిగింది. ముప్పై ఐదు వేల రూపాయలు చొప్పున. రైల్వేకి ఎంత భారమో చూడండి. ఒక్క వ్యక్తి తను చేసే చెడ్డ పని వలన ఇంతమంది బాధ, గవర్నమెంట్ ఇంత బాధపడవలసి వచ్చింది. కానీ ఇది ఇంకో యాంగిల్ చూస్తే వినియోగదారుని యొక్క విజయం. మన విశాఖపట్నంలో కూడా మన కన్స్యూమర్ కోర్టు ఉంది ఉందండి. ఇది సాధారణంగా మన జడ్జి కోర్టు ఎదురుకుండానే ఉండేది. ఈ మధ్యకాలంలో ఊడా ఊడా బిల్డింగ్లో మార్చారు. కానీ ఇక్కడ ఏంటంటే సాధారణంగా ఈ ఫెసిలిటీస్ చాలా తక్కువగా ఉంటున్నాయండి. ఎమ్యూనిటీస్ అస్సలు ఉండట్లా, దీన్ని ఎవరు పట్టించుకోవట్లే. సాధారణంగా ఒకప్పుడు విశాఖపట్నంలో అయితే చాలా పెద్ద సంఖ్యలో కేసులు ఉండేవి. కానీ ఈ మధ్యకాలంలో చాలా తక్కువైపోయి విజయవాడలో కేసులు పెరిగాయి. మన రెండు వేల పద్నాలుగులో మన రాష్ట్రం విడిపోయినప్పుడు రెండు రెండు రాష్ట్రాల్లో కూడా కన్స్యూమర్ కోర్ట్స్ ఏర్పడ్డాయి. కానీ ఈ కేసుల సంఖ్య క్రమంగా తగ్గుతూ వస్తున్నది వైజాగ్లో. కారణం ఏంటి? అక్కడ సరైన స్టాఫ్ లేకపోవటం, దాంతోపాటు ఆ కోర్టు ఆవరణలు సరిగ్గా లేకపోవటం. ఎదురుగుండా మనం చూస్తున్న బిల్డింగ్ చూసారా? ఇది మెడ్రాస్లో ఉన్నటువంటి కన్స్యూమర్ కోర్టు అండి. ఎంత బాగుందో చూడండి. మరి ఇలాంటి కోర్టు ప్రతి చోట ఉంటే కన్స్యూమర్స్ తన బాధను వినటానికి, తన మొరని కన్స్యూమర్ కోర్టులో వినిపించడానికి, మరి అక్కడ న్యాయం జరిపే జరిగించుకుని బయటికి రావడానికి అవకాశం ఉంటుంది కదా. మరి ఇక్కడ నాకు చిన్న సజెషన్, ఎవరైనా ఒక స్వచ్ఛంద సంస్థ ఇలాంటి కన్స్యూమర్ కోర్ట్స్ ఉన్న చోటకి కార్పొరేట్ ఫండ్స్ చాలా ఉన్నాయి. ఆ కార్పొరేట్ ఫండ్స్ని తీసుకొచ్చి మొబిలైజ్ చేసి ఇట్లాంటి ఎమ్యూనిటీస్ ఇస్తే అనేక మంది వినియోగదారులకి అనేకమైన సమస్యల్లో వారు విజయాలు పొందగలుగుతారు. మరి ఈరోజు ఈ సందర్భంగా మన విశాఖపట్నం, విశాఖపట్నం కాదు ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ కాదు దేశంలోనే ఉన్నటువంటి ఈ కన్స్యూమర్ కోర్ట్స్ అన్నిటికీ నేను అభినందనలు తెలియజేస్తూ, ఇది ఇంకా బాగా విస్తరించబడాలి. దీని గురించి సమాజంలో ప్రతి ఒక్కరికి తెలియాలి. తెలిసినప్పుడే అంతే అంతేకాకుండా గవర్నమెంట్ తరఫున కూడా ఇది ఖాజీ గవర్నమెంట్ అండి, ఇది పూర్తి గవర్నమెంట్ కాదు. అందుకనే బడ్జెట్లో ఎలకేషన్స్ సరిగ్గా లేవు. మన ఎన్వి రమణమూర్తి గారు లాంటి వారు సుప్రీంకోర్టులో జడ్జిగా ఉన్నప్పుడు ఇలాంటి వాటి మీద కొద్దిగా జాస్తి పెట్టేవారు. కానీ ఇప్పుడు దీని గురించి ఆలోచించేవారు కూడా ఎవరు లేరు. మరి సుప్రీంకోర్టులో ఉన్న చంద్రచూడ్ గారు ఇలాంటి కన్స్యూమర్ కోర్టును కూడా వాటికి జవసత్వాలు ఇవ్వాలని, ఆయన దగ్గరికి ఇలాంటి విషయాలు తీసుకువెళ్ళాలని మీడియా వాళ్ళని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే కన్స్యూమర్ కోర్టు అనేది కేవలం కోర్టు కాదండి, ఇది విప్లవం. ఆధిపత్యాలు వహిస్తున్నటువంటి సంస్థల మీద సామాన్య మానవుడు చేసే విప్లవం. ఈ విప్లవంలో అందరూ పాల్గొని ముందుకు పోవాలని ఆశిస్తున్నా. ఈ మెసేజ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, దాంతోపాటు మీ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నొక్కితే మీ వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీ చెంతకు టక్కుమని వచ్చేస్తుంది. సరేనా? Bye, see you. Me N Ramji, senior journalist, GUDIGANTALLU T V nine.